అందరి నమస్కారం. నేను మీ komarraju bharadwaj sharma. ఈరోజు మనం తెలుసుకోబోయే క్లాసు లగ్నాధిపతి నవమ స్థానం తొమ్మిదవ స్థానంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు జరుగుతున్న విషయాలు కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. నా లగ్నాధిపతి మిథున లగ్నం, నాకు లగ్నాధిపతి నవమ స్థానంలో ఉన్నాడు. మీకంటే ఆతృతగా నాకే ఉంది ఏం జరుగుతుంది అనేది. కాబట్టి నాలాగనే మీకు లగ్నాధిపతి ఎక్కడో చోట కూర్చొని ఉండొచ్చు. కాబట్టి ఆ క్లాస్ గురించి మీరు వెయిట్ చేస్తుండొచ్చు, లేదా జరిగిపోయి ఉండొచ్చు. కాబట్టి అవి తెలుసుకొని జాగ్రత్త పడతాం అనేది మనకి ముఖ్యం. ఇక నెక్స్ట్ మనకి లగ్నాధిపతి నవమ స్థానంలో ఉండటం అనేది జాతకులకి ఇది చాలా అదృష్టం. ఎంత అదృష్టం అంటే ఏదైతే లగ్నాధిపతి దశ నడుస్తున్నప్పుడు ఆ లగ్నాధిపతి నవమ స్థానంలో ఉన్నట్టయితే వారిని ఇంతకుముందు మనకు వ్యక్తి అనేవాడు జీరో, అసలు వీడు దేనికి పనికిరాని వాడు అని మనం చాలామంది గమనిస్తూ ఉంటాం. వీడు దేనికి పనికిరాని వాడు, వీడు దేనికి ఉపయోగపడిన వాడు, వీడి వల్ల ఉపయోగం లేదు, వీడి జీవితం ఎలా బతుకుతాడు అనేటువంటి వాళ్ళు ఈ లగ్నాధిపతి నవమ స్థానం ఉన్నప్పుడు ఒకేసారిగా బీభత్సకరమైనటువంటి యోగాన్ని, అదృష్టాన్ని, అనేక రీతులుగా అదృష్టాన్ని వీళ్ళకి కలిగిన వాళ్ళుగా ఉంటారు. వీరి వీరు ఏంటంటే అందరికి ఇష్టమైన వారే. తమ స్వభావనందు మత విశ్వాసమైనటువంటి దృఢ విశ్వాసాన్ని, ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా వీళ్ళు కలిగి ఉంటారు. వీరేంటంటే ఎప్పుడు కూడా అందరికి ఇష్టమైన వాళ్ళే. తమ స్వభావాన్ని, తన మతానికి సంబంధించిన విషయాన్ని, తనకున్నటువంటి దృఢమైనటువంటి విశ్వాసాన్ని, ఆధ్యాత్మికమైనటువంటి చింతన, ఆధ్యాత్మిక దేవుడిపైనటువంటి భక్తి అనేది ఎక్కువగా వీళ్ళు కలిగి ఉంటారు. వీరికి చక్కని సంభాషణ చాతుర్యం అనేది కలిగి ఉపన్యాసం కూడా చేసే విధంగా ఉండే విధంగా ప్రసంగాలు మొత్తం కూడా చేయటానికి ఒక ప్రత్యేక ప్రతిభని వీళ్ళు కనబరుస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం కూడా ఒక ఉపన్యాసము, ఒక ప్రసంగము చేసి ఒక ప్రత్యేకమైన ప్రతిభ అనేది వీళ్ళు కనబరుస్తూ ఉంటారు. వీరు ఎక్కువ శాతం కూడా పెద్ద మనిషి తరహాగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరేంటంటే తమ తండ్రి వలన పొందేటువంటి లాభము చాలా తక్కువగా ఉంటుంది, అసాధారణమైన రీతిలో ఉంటుంది. వీరి యొక్క తమ తండ్రి వలన పొందేటువంటి లాభం అసాధారణ రీతిలో ఉంటుంది. వీరు ఎప్పుడు అధికమైనటువంటి సుఖ సంతోషాలు గల కుటుంబాన్ని కలిగి ఉంటారు మరియు సంతానరీత్యా అధిక ఆనందాన్ని పొందుతారు. ఏదైతే ఈ లగ్నాధిపతి నవమ స్థానం ఉంటే అనుభవపూర్వక జీవితాన్ని కలిగి ఉంటారు. ఒక వ్యక్తి ఒక అనుభవం అనేది వస్తే ఏ విధంగా ప్రవర్తన చేస్తారో ఈ లగ్నాధిపతి నవమ స్థానం ఉంటే అనుభవపూర్వక జీవితాన్ని కలిగి ఉంటారు. గౌరవాలు, కీర్తి, ప్రతిష్టలు మొత్తం కూడా కలిగి ఉండటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దేవాలయ ప్రతిష్టలు చేస్తారు.
మంచి గురువు దగ్గర వేద అధ్యయనం చేస్తారు, ఉన్నత విద్యను అభ్యసిస్తారు. అదేవిధంగా స్పర్శ విద్యలో వీళ్ళు బాగా రాణిస్తారు, నాడీ వైద్యంలో బాగా రాణిస్తారు, జ్యోతిష్ శాస్త్రంలో బాగా రాణిస్తారు. తండ్రితో మంచి అవగాహన కలిగి ఉంటారు, మంచి నేర్పుగల న్యాయ నిర్ణేతగా రాణిస్తూ ఉంటారు. విపరీతమైనటువంటి తెలివితేటలు కలిగి ఉంటారు, బాగా వాక్చాతుర్యం కలిగి ఉంటారు, విదేశీ ప్రయాణం పైన బాగా మక్కువ కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క లగ్నాధిపతి నవమ స్థానంలో ఉన్నప్పుడు దానికి మనకు ఈ యొక్క వ్యయాధిపతితో కానీ సప్తమాధిపతితో సంబంధం ఉంటే చిన్న వయసులోనే వీళ్ళు స్థిరపడుతూ ఉంటారు. కాబట్టి వ్యయాధిపతితో కానీ సప్తమాధిపతితో కానీ ఈ నవమాధిపతికి సంబంధం ఉన్నట్టయితే చిన్న వయసులోనే స్థిరపడుతూ ఉంటారు. ఎక్కడో లేదండి, ఈ జాచక్రంలో నాకు లగ్నాధిపతి నవమ స్థానంలో ఉన్నాడు. సేమ్ ఇప్పుడు ఉన్నటువంటి వర్డ్స్ మొత్తం కూడా నాకు అయ్యి అబ్బాయి. కాబట్టి మత విశ్వాసమైనటువంటి దృఢత్వాన్ని కలగజేస్తాను. ఆధ్యాత్మికంగా ఎక్కువగా భక్తిలో ఉంటాను. నేను నిత్యం బగలాముఖి హోమం చేస్తూ ఉంటాను ప్రతిరోజు. నిత్య బగలాముఖి నాది. ప్రతిరోజు హోమం చేయకుండా ఏ పని చేయను నేను. నిత్య బగలాముఖి చేస్తాను. చక్కని సంభాషణ ఉంది నా దగ్గర, చాతుర్యం ఉంది, ఉపన్యాసం చెప్పడానికి ఉంది, ప్రసంగం చెప్పడానికి ఉంది. పెద్ద మనిషి తరహా, చిన్న వయసు అయినప్పటికీ ముప్పై ఏడు సంవత్సరాలు అయినప్పుడు పెద్ద మనిషి తరహాగా నేను వివరిస్తున్నాను. పెద్ద మనిషి పెద్ద పెద్ద వెల్త్ వ్యక్తులతో నేను మాట్లాడుతూ ఉన్నాను. వాళ్ళు నా యొక్క సలహాలు తీసుకుంటూ ఉన్నారు. కుటుంబం మొత్తం కూడా సంతానరీత్యా సుఖవంతంగా గడుపుతూ ఉన్నాను. కుటుంబంతో సంతానంగా, సంతాన విషయంలో కుటుంబంతో నేను సంతోషంగా గడుపుతూ ఉన్నాను. నాకు కీర్తి ఉంది, ప్రతిష్ఠ ఉంది, గౌరవం ఉంది, అన్నీ కలగజేశాడు. నేను దేవాలయ ప్రతిష్టలు కూడా చేశాను. మంచి గురువు దగ్గర నేను వేద అధ్యయనం చేశాను. ఉన్నత విద్యను అభ్యసించాను, ఎంఏ పిహెచ్డి. అదేవిధంగా స్పర్శ విద్యలో నాకు రాణింపు ఉంది, నాడీ వైద్యంలో కూడా రాణింపు ఉంది. అందుకే కొంతమంది సంతానం కలగని వాళ్ళకి నేను చెప్తున్నప్పుడు వెంటనే వాళ్ళకి సంతానం కలిగింది చాలామందికి. ఇక తండ్రి అనేవాడు చిన్నప్పుడే ఇప్పటి చిన్నప్పటి నుంచి ఇబ్బందికరంగా ఉండటం వల్ల తండ్రి వల్ల ఉపయోగం లేకుండా చేశాడు. మంచి నేర్పుగల న్యాయవాదిగా ఉన్నాడు. చిన్న చిన్న గొడవలు అవుతుంటే నేను చెప్తుంటే వెంటనే ఆగిపోతుంటాయి. నాకు విదేశాలను చాలా ఎక్కువ మక్కువ ఉంది, కానీ ఎప్పుడు తీసుకెళ్తారో తెలియదు. కాబట్టి ఈ విధంగా ఇంకా నాకేంటంటే సప్తమ స్థానాధిపత్యం సంబంధం ఉంది నాకు నవమాధిపత్యం, కాబట్టి చిన్న వయసులోనే స్థిరపడిపోయాను. ఈ విధంగా ఎక్కడో లేదు, ఇక్కడే ఉంది. లగ్నాధిపతి నవమ స్థానం ఉండటం వల్ల జాతకుడికి చాలా విషయాలుగా జరుగుతూ ఉంటుంది. కానీ లగ్నాధిపతి నవమ స్థానం ఉండటం అనేది చాలా అదృష్టం ఉంటుంది. పోయిన జన్మలో చేసుకున్న సుకృతం అది. లగ్నాధిపతి నవమ స్థానంలో ఉన్నప్పుడు, లగ్నాధిపతి దశ నడిచినప్పుడు కానీ వాడిని యోగ భోగ భాగ్యాన్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు.
ఇది లగ్నాధిపతి నవమ స్థానంలో ఉండేటటువంటి జాతకాలు. లగ్నాధిపతి దశమ స్థానంలో ఉన్నప్పుడు ఎలాంటి విషయాలు జరుగుతాయి విషయాలు మొత్తం కూడా క్షుణ్ణంగా తెలుసుకుందాం. అందరూ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైనటువంటి కామెంట్ కింద తెలియజేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీ Bharadwaja Sharma, M A P H D astrology and veda pandit.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.